నారద, ఎవరున్నారో వాళ్ళొక్క నామధేయము చెప్పము.
చెప్పదను మునేంద్ర.
ఓ నారద, బ్రహ్మలోకము ఎవరు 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 నారద? ఎవరు
ఆయనే మూడు శిరసుల గలవారు,
ఎవరు నారద అతను?
ఆయనే బ్రహ్మదేవుడు ఉన్నాడయా.
నారద, బ్రహ్మదేవుడు నాకన్నా గొప్పవాడంటివా?
మిమ్మల్ని మించిన వారు, మీకన్నా బలవంతులు.
నన్ను మించని వాడంటివా? నాకన్నా బలవంతుడంటివా?
అవును మునేంద్ర.
ఓ నారద, ఇంకా ఎవరున్నారో చెప్పము నారద.
చెప్పదని మునేంద్ర. కైలాస శిఖరమున
ఓ నారద, కైలాసపురమును ఎవరు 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 నారద? అతను ఎవరు?
ఆయనే అర్ధనారీశ్వరుడు.
ఈ అడ్డాల నాగేశ్వరరావు ఎవరు నారద?
ఆటాల నాగేశ్వరరావు, వాసం చెట్టు నాగేశ్వరరావు కాదు, అర్ధనారీశ్వరుడు.
ఓకే, ఈ అర్ధ నాగేశ్వరుడు అంటే ఆ దేవి శంకరుడు.
అర్ధనారీశ్వరుడు అంటే ఒక సగము దేవి, సగము శంకరుడు, రెండు రూపాల పోలిన వాడు ఆయనే బోలాశంకరుడు ఉన్నాడయా.
అవునా? ఆ
మునేంద్ర, శాంతి దేవా శాంతి, విజయ శాంతి.
ఓయ్, ఏ శాంతి? లోనుంది డిస్కో శాంతి.
ఏ శాంతి అమ్మ బాబోయ్.
ఓయ్ నారద, ఓయ్ నారద, ఇంకా ఎవరున్నారు చెప్పుము.
చెప్పగల మునేంద్ర.
చెప్పము.
వైకుంఠమున
ఓయినా వైకుంఠపురమును ఎవరున్నారు? ఎవరు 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 అతను ఎవరు?
ఆ వైకుంఠపట్నమని ఆ పాలకడలో పాముని పాముగా మార్చుకున్నట్టు వారు.
ఆ పోకు నారద, నాకు స్మాల్ డౌట్ నారద.
నీకొచ్చిన సందేశం ఏమిటి మునేంద్ర?
పోయి నారద, పాము అంటే బుస్సేనా?
ఆ బుస్సి మునేంద్ర, ఎప్పటిలాగే నువ్వు ఇవాళ కూడా లేటుగా వచ్చావు కదా.
నా మీద పడాడండి.
నీ బండికి అడ్డంగా వచ్చింది చూడు, అదే పాము అంటే.
అది పుడత పాము, తాచు పాము.
మరి ఇదియో అమ్మ బాబోయ్, చేతకుండలు అవుతాయి.
ఆ ఆ
ఆయనే మహావిష్ణువు ఉన్నాడయా.
పోయి నారద, వీళ్ళ ముగ్గురు కూడా నాకన్నా గొప్పవారంటివా? నన్ను మించిన వారంటివా?
అవును అవును మునేంద్ర.
నాకన్నా బలవంతులంటివా? పోయి నారద, ఎవరు శాంతవంతులు, ఎవరు గుణవంతులు నేనే వెళ్ళి పరిశీలించవద్దును.
ఓహో
అప్పటి వరకు కూడా నా యొక్క పట్న పరిపాలన చూస్తూ ఉండబయ్య నారద.
కూడా అలాగే మునేంద్ర, మీరు వెళ్ళము, మీరు వెళ్ళి రమ్ము.
మీరుండము రమ్మ.
వెళ్ళి రండి అంటున్నారు.
ఓకే,
ఈ మునేంద్రుడు వెళ్తున్నాడే గాని నా ముగ్గురులో ఏదో ఒక తండ్రి ఇతని గర్వం అనిచెదడు.
ఆ
ఇదే నా స్వప్నకారము.
అవును.
శరణంటేనయ్యా లక్ష్మీవాస,
శరణయ్యా శ్రీనివాస, నేటి హృదయమున మమగరణింపు, నేటి హృదయమున మమగరణింపు, ఉన్నవారికి నిర్బంధుడయని ఉన్నవారికి బాలమూలన్నిటియో నీవే అలుడు, బాలమూలన్నిటియో నీవే అలుడు, బాలమూలినయ్యా శరణంటినయ్యా లక్ష్మీవాస శరణంటినయ్యా శ్రీనివాస పాదా.
శ్రీనివాస చిన్న శ్రీనివాస, ఇవాళ ఇవాళ సాంబార్ తోటి ఇది పొట్ట బాగా నిండింది కానీ
ఏమయ్యా? తిన్నాకడ మర్చిపోతాను.
నేను ఎల్లు వచ్చి తిన్నాను.
వెళ్ళిరా వెళ్ళిరా బాబు.
ఎప్పుడైతే చక్కగా సాగిపోయాడు మహానుభావుడు నారదముని వారు చక్కగా సాగిలపడాడండి. ఈ మునీంద్రుడు ఈ ముగ్గురులో శాంతమంతులు ఎవరు, రాజా గుణవంతులు ఎవరు వీడే పరీక్షించొద్దును కదా. అలాగని మహానుభావుడు ఈడు కొండలే దాటేలు రా నాయన, కోనలే దాటేలు ఒళ్ళు మళ్ళు దాటి ఊళ్ళను దాటి వస్తుగా పరిసేడు ఒళ్ళు దాటి బ్రహ్ముండి పట్టాలు నాయన చేరుకున్నాడు. ఈ యొక్క మునీంద్రుడు బ్రహ్మపట్నం వచ్చి బ్రహ్మదేవుడు దేవంటున్నాడు గోవిందో.
ఓయ్ బ్రహ్మ, ఓయ్ బ్రహ్మ, నేను నాలుగు లేకుండా ఎంత కిల విలసంలో ఉన్నావయ్యా. ఇదిగో చూడు బ్రహ్మ, నీకు శాపం పెడుతున్నా. గుళ్ళండా గోపురాలుండా ఈ మానవులంతా కూడా నా తల రత ఇలా రాసేవా బ్రహ్మ అనే వారి కానీ నిన్ను స్వరూపానికి ఎవరు పూజలు చేయరయ్యా. ఇదే శాపం. ఓం నమ శివాయ.
బాబా ఆయన పనిలోకి వెళ్ళి పాపం నూర్చి నూర్చి బత్తాలు మోసి మోసి వచ్చాడు ఆయన మీద చల్లకు. గోవిందా చక్కగా బ్రహ్మదేవుడు సాపడం కనపడేసి ఆ బ్రహ్మలోకాలు పెట్టాడమ్మో. కైలాస పట్నాలు బయలుదేరాడు. కైలాస పట్నాలమ్మో అయ్యయ్యో మహారాజా అలాగా అనున్నాడయో కుమారు సోము అయ్యయ్యో మహారాజా ఎక్కువగా అపరసేనము మళ్ళీ దాటేరమ్మా. అయ్యో మహారాజా రామంటే పలికేనయ్యో గోవాడు సోయము అయ్యో మహారాజా. కైలాసపట్నం వచ్చి మహానుభావుడు భృగుమహర్షి ఏమిటన్నాడు?
ఓయ్ శంకర, ఓయ్ శంకర, ఓయ్ శంకర, హర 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 మహాదేవ శివ శంభో శంకర నమ శివాయ. హర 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 మహాదేవ శంభో శంకర నమ శివాయ. నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. హర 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 నమ శివాయ, నమ శివాయ. ఓయ్ శంకర, ఓయ్ శంకర, నేను వచ్చిన నాలుగు చిలుకులు లేకుండా ఎంతకెళ్ళ విలాసంలో ఉన్నావయ్యా. ఇదిగో చూడు శంకరా, నీకు శాపం పెడుతున్నా. నీకు గుళ్ళుంటాయి, గోపురాలుంటాయి, నిన్ను పూజించే ఈ మానవులు ఉంటారు. కానీ నీ ఆత్మలింగాకారానికి పూజలు, నీ నిజ స్వరూపానికి ఎవరు పూజలు చేయరయ్యా. అదిగో ఊరు చివరుంటుంది నీ ఆలయము. ఏ రోజు కారోజు కట్టే కాలుతుంది, కట్టే కాలని ఎడల నరులు కురలు తీసి నీకు ధూపం ఎదురయ్యా. ఇదే నా శాపం.
ఆడికి రేపు పొద్దున చాలా పెద్ద ఒకటి ఉంది ఆడి మీద తలకు పోయింది.
అవునండి.
శంకర ప్రకారం పెడేసి నాయన కైలాసపట్నాలు విడిచిపెట్టేడమ్మా, వైకుంఠపట్నాలు బయలుదేరేడు. కైలాసపట్నం విడిచిపెట్టి మహానుభావుడు వైకుంఠపట్నం బయలుదేరుతున్నాడు. వైకుంఠపట్నాల మహావిష్ణు, మహావిష్ణు భార్య ఆదిలక్ష్మి తల్లి ఇట్టా విలాసంగా ఉన్నారండి. ఎలాగున్నారా నాయన? మామూని బాలపురే బలగాడే మళ్ళీ పారడు కింద ఆ మాధవుడు నిద్ర కాల కాల లక్ష్మరా కాల పడుతున్నాడు. రాజే లక్ష్మతల్లి రత్తాలే బట్టు రాది లక్ష్మ తల్లి అత్తాలే బట్టు ఎంత చక్కడదమ్మా లక్ష్మీదేవి. తలకింద శిశుల తండ్రి వాహనము పాలు పైన మాధవుడు నిద్ర. మహానుభావుడు ఏడేడు సముద్రాలు ఎలపాల సముద్రాలు ఓడల మర్రి ఓడల మర్రి కింద ఉగ్గల పుట్ట పాము తన పాను పైందండి, పడగ తన గొడుగయింది.
ఆ ఆ ఆ
మహాకాలగా నిద్రపోతా ఉన్నాడు మహావిష్ణు.
ఆ
తల కింద శేషుడు దండి వాహనము నిద్రపోతా ఉంటే ఈ భగవంతుడు ఎలా ఉన్నాడా?
ఆ ఆ ఎలా ఓయ్
నాయన నల్లగా ఉన్నాడమ్మా, నామలే ఉన్నాయో నామలే ఉన్నాయో నల్లగా ఉన్నాడమ్మా, నామలే ఉన్నాయో నామలే
ఉన్నాయమ్మా
పక్కన మహానుభావుడు మాకన నిద్రపోతున్నాడు. ఈ యొక్క మునీంద్రుడు చూస్తాడు. ఈ యొక్క మునీంద్రుడు చూసి ఏమంటున్నాడు గోవిందో?
చూసి
ఓయ్ విశ్వాస, ఆహా లక్ష్మీదేవి, అయ్యో లక్ష్మీదేవి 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 అని లక్ష్మీదేవి లక్ష్మీదేవి ఖచ్చితంగా లక్ష్మీదేవి.
అమ్మా నీవే
లక్ష్మీదేవి.
ఆహా లక్ష్మీదేవి, ఐ
ఆ
అయ్యో.
లక్ష్మీ నువ్వు నువ్వేనా? నేను వచ్చానన్న కొంచెం లేకుండా నువ్వు సిగ్గు సిగ్గు లేకుండా ఈ ఆడవారి చేత కాళ్ళు పట్టించుకుంటున్నావా?
లేకుండా ఆ
వాళ్ళు తిరగంటే శాపం పెట్టాను గాని నిన్ను ఏమి చేతున్నా విష్ణువయ్యా?
కానీ ఆ
ఇదిగో నా ఎడమ కాలు పాదముతో నీకు బుద్ధి చెప్పేది.
ఆ ఆ
ఏంటి రొమాన్స్ మీరు ఇక్కడ?
ఆయన చక్కగా మహానుభావుడు ఈ యొక్క మునీంద్రుడు ఎలా ఉన్నాడా?
ఆ ఆ ఎలాగా?
రవణాలు సొందనాలు ఎన్నరా రజానికి వందనాలా ఎన్నరా దేవుడికి వందనాలు ఎన్నరా.
పళ్ళు బడబడ కొరకే రాజసేడు కుడమే సమర్పే కళ్ళ రాజసేడు ఎడమాకాలే తోడు ఓనాది సేడమ్మ ఎడమాకాలు తోడు ఎన్నెలా వాడు ఎగరాదండేడో ఎన్నెలా. వీరిద్దరు విట్టా విరసంగున్నప్పుడు ఈ యొక్క మునీంద్రుడు భగవంతుడైన మహావిష్ణువు లగలేదన్న కోపంతో అలా మహానుభావుణ్ణి అలా ఉత్తరదల మీద నేస్తాడు పోయిందో. ఉత్తరం మీద తన్నేసినా గాని భగవంతుడు బాధపడ్డాడు బాబు.
బాధపడలేదండి.
భగవంతుడైన మహావిష్ణువు భగవంతుడైన మహావిష్ణువు కింద కూర్చుని మహావిష్ణువు కూర్చుని కుకుమారుడు శాస్త్రాల మీద కూర్చుని పెట్టి మహానుభావుడు ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తున్నాడా?
నాయన తన రెండు పాదాలు
ఓయ్ పట్టుతున్నాడే
ఓరెంత సాకరవాడు దేవాదేవుడు,
పట్టుతున్నాడే ఎంత దగ్గరవాడు దేవాదేవుడా.
ఓరెంత సాకరవాడు దేవాదేవుడు, ఓరెంత సాకరవాడు అది విష్ణుడు.
ఎంత దగ్గరవాడు దేవాదేవుడు, ఎంత దగ్గరవాడు మహాదేవుడు.
లోకానికి దేవుడమ్మ సూత్రధారుడు మహావిష్ణు భృగుమహర్షి పాదాలు పడతా ఉన్నాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
పట్టే పట్టే పాదాలు ఎప్పుడైతే పడుతున్నాడు కాళ్ళకాడ ఆదిలక్ష్మీదేవి తక్కల్లారు చూసింది.
ఆ ఓయ్
అరే రే, ఎవరో బారిడి గడ్డ మూడు మీస మీద వచ్చి ఈ సన్నాసివాడు
ఆ సన్నాసి నిజంగానే.
నా భర్త గారు పాదాలు పడుతున్నాడు, పట్టింది కాకుండా నా భర్త గారు కూర్చుండే శాశ్వతాల మీద కూర్చుండ పెడతాడా, అది ఒక తప్పు.
ఆ ఆ ఆ అవును.
అలాగని కల్లారు చూసి కంటి జోగం పెడుతుంది పోయిందో.
ఆ ఆ నాదా ప్రాణేశ్వర, నాదా నాదా నా ప్రాణ నాదో.